B nine news కి స్వాగతం. రాష్ట్ర హైకోర్టు ఆదేశానుసారం నాగర్ కర్నూలు జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ ఆధ్వర్యంలో జిల్లా కోర్టు ప్రాంగణంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ D Rajesh Babu, Principal District and Sessions Judge హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి మాట్లాడుతూ, సమాజంలో మహిళలు పురుషులకు సమానంగా అన్ని రంగాల్లో రాణిస్తూ ఉన్నారని అన్నారు. వారు ఎన్నో ఉన్నత పదవుల్లో ఉన్నారని అన్నారు. ప్రతి పురుషుడి విజయం వెనుక ఒక స్త్రీ కృషి ఉంటుంది అని, పూర్వపు రోజుల్లో స్త్రీలు ఇంటికే పరిమితమయ్యేవారు. కానీ ఈ రోజుల్లో స్త్రీలు ఇంటి నుండి ధైర్యంగా బయటకొచ్చి చదువులోనే కాకుండా రాజకీయాలు, వ్యాపారం మరియు ఇతర అన్ని రంగాల్లో మగవారికి ధీటుగా రాణిస్తున్నారు అని అన్నారు. శ్రీమతి G Sabitha, Secretary, District Legal Services Authority వారు మాట్లాడుతూ, స్త్రీలు అన్ని రంగాల్లో రాణించాలి అంటే కుటుంబ సభ్యుల సహకారం అందించాలి అన్నారు. స్త్రీలకు కూడా పురుషులతో సమానంగా అన్ని రకాల హక్కులు కల్పించడం జరిగిందన్నారు. కాబట్టి స్త్రీలు నిర్భయంగా వారికి నచ్చిన రంగంలో రాణించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అన్నారు. ఈ సందర్భంగా న్యాయశాఖ మహిళా ఉద్యోగులను శాలువాలతో మరియు మెమెంటోలతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కుమారి ఎన్ శ్రీనిధి, Second Additional Junior Bar Association అధ్యక్షులు రాధాకృష్ణ, Bar Secretary Parvathareddy, Chief Legal Aid Defence Counsel M Madhusudan Rao, న్యాయవాదులు, న్యాయశాఖ ఉద్యోగులు పాల్గొన్నారు.
నేను కంగువా స్వామిని డాన్స్ చేస్తాను.
స్టాఫ్ అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తే ఇంకా మోటివేషన్ వాళ్ళలో పెరిగి మీకు అందరికి ఇంకా బాగా కోఆపరేట్ చేస్తారని ఒక చిన్న రౌండ్ ఆఫ్ అప్లాస్ నా రిక్వెస్ట్. మరి సార్ పొద్దునే మరి ఒక చిన్న జోక్ చెప్పారు. ఆ, శ్రీనివాస్ గుప్తా సార్ మరి లేడీస్ లేనిదే ఇంట్లో కష్టం ఇలా చెప్పారు. నేను ఇన్స్టాగ్రామ్లో జస్ట్ స్క్రోల్ చేస్తుంటే ఇవాళ రేపు రీల్స్ బాగా చేస్తున్నారు కదా ప్రతి ఒక్కరు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఆడే గొప్ప.
ముందుకు రానివ్వరు కొన్నిసార్లు, నేను అది కూడా చూసాను. అట్లా మనం ఐడెంటిఫై చేసి ఎవ్రీ అందరూ ముందుకు రావాలి. సబ్జెక్ట్ రాకపోయినా అట్లీస్ట్ వాళ్ళకి ఏదో ఒక వర్క్ నెమ్మదిగా డెవలప్ అయ్యేలా తీసుకు తీసుకొస్తే వాళ్ళు ముందు మనం కాన్ఫిడెన్స్ ఇస్తే వాళ్ళలో ఉన్న టాలెంట్ అంతా బయటకు వస్తుందన్న ఉద్దేశంతో మరి ఈ ప్రోగ్రాంలో నేను చెప్పేది ఏంటంటే, మరి అందరూ కూడా మనం అందరూ బిజీగా ఉంటుంది కాబట్టి మరి ఈ మేడం గారు ఆలోచన ఏంటంటే మన స్టాఫ్నే మనం welcome చేసి మనం ఎంకరేజ్ చేద్దాం అని చెప్పారు. మరి అందరూ చెప్పారు ఇంపార్టెన్స్, లేడీస్ డే కాబట్టి అంత ఎక్కువ టైం కూడా లేదు. నేను చెప్పేది ఏంటంటే మరి మన లేడీ అందరు లేడీ జడ్జెస్సే కాబట్టి ఇక్కడ మరి మీ కోర్ట్స్లో ఏ లేడీ అయితే వర్క్ ఎఫిషియన్సీ ఇంప్రూవ్ చేయాలో ఇవాళ నుంచి మనం ఏ ప్రోగ్రామ్ చేసినా మనం మన వర్క్నే కోరిలేట్ చేసుకోవాలి. ఇదంతా జ్యుడిషియరీ కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే మీ లేడీ జడ్జెస్ అందరికీ, మరి మీరు కానీ మరి మన జిల్లాలో అదర్ లేడీ జడ్జెస్ కోర్ట్స్ మన కోర్టు రెస్పెక్టివ్ కోర్ట్ స్టాఫ్లో ఏ లేడీ అయితే వర్క్ ఎఫిషియన్సీ తక్కువ ఉంది అంటే బాగా చేయట్లేదని కాదు, కంపేర్ చేసి పలానా లేడీ స్టాఫ్ని ఎక్కువ మనం పికప్ చేయాలి. కొంతమంది ఏంటంటే మనం ముందుకు వెళ్ళకూడదు అనే వ్యూ ఉంటుంది. నాకు కూడా ఉండేది. అంటే నేను జాయిన్ అయినప్పుడు నేను అందరికన్నా లాస్ట్ జూనియర్ మోస్ట్ జడ్జిని జాయింట్ ఏపీలో. నా four hundred and five judges ఉండేవాళ్ళు, అందులో నేను last one four hundred and five. నా తర్వాత ఫోర్ ఇయర్స్ రిక్రూట్మెంట్ లేదు కాబట్టి నాలుగేళ్ళు కూడా నన్ను జూనియర్ ఈడు జూనియర్ ఈడు అంటానే ఉండేవారు మా ఫ్రెండ్స్. అట్లా ఏంటంటే అది కామన్, మనం జ్యుడిషియరీలో వచ్చినప్పుడు ఒక్కొక్కళ్ళు బాగా.
కోనసీమ జిల్లా న్యాయ సేవా సంస్థ నిర్వహిస్తున్న ఈ.
దేవరేల నిండు దీవెన అమ్మ పాడే జోలపాట అమృతాన్ని కన్న చిన్నమ్మ అమ్మ పాడే లాలిపాట తేనెలూరి పారే. కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మ, మొలిసే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మ. కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మ, మొలిసే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మ.
కూడాను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తాను.
అందరికీ నమస్కారం.